నమస్తే. Patancheru నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. Gaddapotharam మున్సిపాలిటీలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా బాలరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ బాకీ కార్డులను ఇంటింటికి పంపిణీ చేస్తూ వివరిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. మనతో పాటు బాలరెడ్డి గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాలరెడ్డి గారు నమస్తే. నియోజకవర్గంలో మొదట ఎన్నికల ప్రచారం బహుశా మీదే అనుకుంటూ ఉన్నాను, Gaddapotharam నుంచి మొదలైనట్టుంది.
Gaddapotharam Municipality పరిధిలో మున్సిపల్ ఎలక్షన్ల సందర్భంగా ప్రచార నిమిత్తం మా పార్టీ ఆదేశాల మేరకు ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ఎడగట్టే విధంగా ఈ గ్రామంలో ప్రతి ఇంటికి వెళుతూ మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మోసాలు చెప్పిందో తెలియజేస్తూ మరి మాకెందుకు ఓటేయాలి, వాళ్ళకెందుకు వేయొద్దనే విధంగా మేము చెప్పడం జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. వృద్ధులకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు, ఇవ్వలేడు. మళ్ళీ అవ్వాతాతలకు ఇద్దరికి కుటుంబంలో ఇద్దరికి పెన్షన్లు ఇస్తున్నారు, అవి కూడా ఇవ్వలేరు. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తున్నాడు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు. మరి అన్ని మోసాలు చెప్పాలనుకుంటా పోతే ఇండ్లు ఇస్తున్నాడు, ఇండ్లు లేవు, ఏ ఇళ్ళ స్థలాలు లేవు, అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి ఈసారి రేవంత్ రెడ్డి కళ్ళు తెరవాలంటే ఎలక్షన్లో మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించినట్టయితే మరి ఆయన కళ్ళు తెరిచి మనకు రావాల్సిన బాకీలన్నీ కూడా నెరవేర్చే అవకాశం ఉంటుంది. అందుకని మీరు కేసీఆర్ గారికి ఓటేయండి, కారు గుర్తుకు ఓటేయండి, కేసీఆర్ బలపరిచిన అభ్యర్థులు గెలిపించాలని చెప్పి మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి ముందుగా ఈ మున్సిపాలిటీలో ఫస్ట్ మీటింగ్ కూడా మేము జిల్లాలోనే ఫస్ట్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎమ్మెల్సీ మాకు ఇన్ఛార్జిగా కేటాయించిన తర్వాత శంభీపూర్ రాజు ఆధ్వర్యంలో, తర్వాత ఈరోజు మొట్టమొదటి కూడా బాకీ కార్డులు ఆయన కూడా కేటీఆర్ తన మీటింగ్ ఉండి వెళ్ళడం అయింది, లేకపోతే అతను కూడా టైం ఇచ్చిండు. మరి ఇదే విధంగా ఈ మున్సిపల్ గడ్డ మీద ఇంచుమించు మేము మెజార్టీ సీట్లు పదిహేను పదహారు సీట్లు గెలుచుకొని చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మా కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. అందరినీ కూడా సమన్వయం చేస్తూ, ఎందుకంటే టికెట్లు ఇచ్చినాక అందరికీ కూడా రావు కాబట్టి అందరినీ సమన్వయం చేసుకుంటూ మరి ఒప్పించి మెప్పించి ఎవరైతే గెలుస్తారో వాళ్ళకందరికీ టికెట్లు కేటాయించి మెజార్టీ సీట్లు గెలిచి ఈ Gaddapotharam మున్సిపాలిటీని మరి టీఆర్ఎస్ మొట్టమొదటి మున్సిపాలిటీ టీఆర్ఎస్ ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాను.
మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొన్ని అనుభవాలు కూడగట్టుకున్నారు మీరు. సరే, ఒక బలమైన ప్రతిపక్ష పాత్ర పోషించగలిగారు, చూపించగలిగారు. ఆ అనుభవాలను గుణపాఠాలుగా చేసుకొని ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రచారం ఉండబోతూ ఉందా?
ఇప్పుడు మా ఉమ్మడి మండలంలో మాకు ఎనిమిది గ్రామ పంచాయతీలు వస్తే మేము సగం గెలిచినాం, కానీ ఉప సర్పంచ్లకు వస్తే ఏడు గెలిచినాం. ఒకే ఉప సర్పంచి ఆపోజిట్ పార్టీ గెలిచింది. కానీ మా కార్యకర్తలే కొంచెం ఇబ్బంది వల్ల అంటే అందుకే చెప్తా ఉన్నా, ఇప్పుడు సమన్వయ లోపం ఏదైతే అక్కడ ఉండేనో ఆ సమన్వయం లోపం ఇక్కడ లేకుంటూ సమన్వయం కార్యకర్తలతో చేసుకుంటూ ముందుకెళ్తే ఇక్కడ విజయం సాధిస్తామని తెలియజేస్తా ఉన్నా. అక్కడ ఉన్న అనుభవాలనే ఇక్కడ అక్కడ ఏవైతే చిన్న చిన్న పొరపాట్లు జరిగినా అవన్నీ ఎక్కడ జరగకుండా చూసుకోవడం బాధ్యత మా పైన ఉంది, ఇన్ఛార్జీల పైన. మేము అన్నీ కూడా ఈసారి గతం కన్నా ఈసారి మా మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ పరిధి నుంచి కూడా కొన్ని టీంలు వేసి మరి వాళ్ళు ఎవరో కూడా వీళ్ళకి తెలియదు, మా కార్యకర్తలు కూడా తిరుగుకుంటూ ఏం చెప్తున్నారు అనేది కూడా అబ్జర్వేషన్ చేస్తాం, ప్రతి అబ్జర్వేషన్ చేస్తాం. నిజాయితీగా పార్టీకి చేస్తూ ఉన్నారా లేకపోతే రానందుకు అస అసంతృప్తితో ఇట ఉల్టా ప్రచారం చేస్తూ ఉన్నారా అవన్నీ తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. మా జిహెచ్ఎంసీ కార్యకర్తలు కూడా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కౌన్సిలర్కు నలుగురు ఐదుగురు మేము అటాచ్మెంట్ చేస్తాం. ఎమ్మెల్సీ రాజు గారు కూడా ఆయన కార్యకర్తలు ఒక నలుగురు ఐదుగురు, ఈ కౌన్సిలర్ ఎవరైతే కౌన్సిలర్ అభ్యర్థులో ఈ ఎనిమిది మంది తొమ్మిది మంది పది మందితోని డైలీ డోర్ టు డోర్ తిరగాలి, గెలు అది గెలుస్తానికి ప్రయత్నం చేస్తాం. డోర్ టు డోర్ తిరగాలి, ఏం జరుగుతుందో మా వాళ్ళతో మేము సమాచారం, ఆయన రాజు రాజు సమాచారం తీసుకుంటాడు. ఏమైనా ఇబ్బందులు ఉంటే కౌన్సిలర్తో ప్రత్యేకంగా వన్ టు వన్ టు మా మాట్లాడేసి మేము ముందుకెళ్తామని కూడా తెలియజేస్తాం.
చివరిగా హరీష్ రావు గారు చాలా టఫ్ టాస్క్ బాలరెడ్డి గారికి ఇచ్చారు. Gaddapotharam మున్సిపాలిటీలో అందరు సీనియర్ నాయకులే, చాలామంది మాజీ సర్పంచ్లు ఉన్నారు. మీరు అన్నట్టు వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకురావడం కొంత కష్టమైన పని. మీరు సక్సెస్ సాధిస్తారని అందరికీ నమ్మకం ఉంది.
అంటే మాకు ఏం లేదు, ఒకటే విలేజ్ ఉంది మాకు, ఒకటి ఒక విలేజ్లోనే కొంచెం ఇబ్బంది అనే పరిస్థితి ఉంది, అది కూడా కాజీపల్లిలోనే ఉంది. మా కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు, లీడర్లు ఎక్కువ ఉన్నారు. అక్కడ అందరు సర్పంచులు చేసిన వాళ్ళే ఉన్నారు, అందరు వార్డు మెంబర్లు చేసిన వాళ్ళు ఉన్నారు, అందరు ఎంపీటీసీ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆడొక్కటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. నేను వాళ్ళకు కూడా చెప్పిన, మీరు ఎవరైతే పోటీలో ఉంటారో అన్నీ ఇప్పుడు నేను ఆల్రెడీ రిజర్వేషన్ వస్తున్నాయి వచ్చినాయి అంటారు, ఒక గంట రెండు గంటలు తీసేసుకొని ఏ వార్డులో ఎవరైతే పోటీ చేస్తారో అందరి పేర్లు రాసుకొని హరీష్ రావు సార్కి ఇచ్చేస్తాం. మా హరీష్ అన్న నాయకత్వంలోనే మేము ఎలక్షన్ ముందు పోతున్నాం. హరీష్ అన్న సూచనల మేరకు సలహాల మేరకే ముందుకెళ్తాం. ఇక్కడ రోజు రోజు కూడా మాకు రిపోర్ట్ అప్డేట్ చేస్తూ ఉంటాడు, సర్వేలు జరుగుతూ ఉంటాయి, అప్డేట్ చేస్తూ ఉంటాడు. గెలిచే గుర్రాలకే టికెట్లు ఇద్దామన్నాడు. అది పాత వాళ్ళు యాంటీ ఉండి ఓడిపోతారంటే కూడా ఇవ్వం. ఆ సర్పంచ్ చేయొచ్చు, ఎంపీటీ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, గెలుస్తారంటే మాత్రం ముందు వాళ్ళకే ఇస్తాం. కొత్త పాత అందరినీ కూడా కలుపుకొని పోయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఉంటాం.
పోతూ ఉన్నారు, ఇన్ఛార్జీలను వేశారు. మీరందరూ సమన్వయంతో పనిచేస్తేనే మీ పార్టీ గెలుపు సాధ్యమవుతుంది.
ఈరోజు ఈ Gaddapotharam Municipal పరిధిలో పెద్దలు అన్న ఇందాక చెప్పిన ప్రకారంగా వాళ్ళు ముందుంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు ఓటర్సు కాంగ్రెస్ పార్టీని గద్దె దించినట్టుగా మనం చేయాలంటే ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా మనం బీఆర్ఎస్ అభ్యర్థులు ఎవరైతే ఎవరు బీఫామ్లు వస్తాయో వాళ్ళని గెలిపించుకోవాలనే ఆలోచనతోని చాలామంది ఉన్నారు. కానీ లోపల లోపల బయట కనిపించకుండా లోపల లోపల అందరూ బీఆర్ఎస్ పార్టీకే వేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు మాకు మాకు ఎంత సంతోషం ఏంటంటే ఎమ్మెల్సీ రాజు గారు మా Gaddapotharam మున్సిపల్కి ఇన్ఛార్జ్ రావడం చాలా అదృష్టవంతం మేము. అదేవిధంగా ఆశ ఆదర్శ రెడ్డి అన్న గారు, బాలరెడ్డి అన్న గారు అందరు ఆశ ఆశల ప్రకారంగా అలా ఆలోచనల ప్రకారంగా ఖచ్చితంగా మేము ఇక్కడ గెలవాలా గెలుస్తాం ఖచ్చితంగా ఈ సభముఖంగా తెలియజేస్తాం.
అండ్ చివరిగా సురేందర్ గారు, కాంగ్రెస్ పార్టీ కూడా కొంత బలంగా ఉన్న మున్సిపాలిటీ ఇది, ఎట్లా ఎదుర్కోబోతూ ఉన్నారు?
కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో బలంగా అప్పుడు కూడా మాదే మెజార్టీ వచ్చింది. అప్పుడు చూసుకున్న కాజీపల్లి కానీ మాదారం కానీ ప్రతి గ్రామంలో కూడా మేము టీఆర్ఎస్ పార్టీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. జిన్నారం మండలంలో కూడా మెజార్టీ మేము ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేని గెలిపించుకోవడం జరిగింది మేము. అయినా ఎమ్మెల్యే గారు ఆయన ఉన్న పరిస్థితులను బట్టి వెళ్ళడం జరిగింది. ఏదేమైనా కార్యకర్తలు ఇంకా గట్టిగా పనిచేస్తున్నారు, ఉత్సాహంతో రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో ప్రతి ఒక్క కార్యకర్త పద్దెనిమిది వార్డులకు పద్దెనిమిది వార్డులు గెలిపించే విధంగా అందరూ కూడా కంకణబద్దులై పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ హండ్రెడ్ పర్సెంట్ అందరి సహకారంతో, ఎందుకంటే మన షమీపూర్ రాజన్న కానీ, అన్న బాలరెడ్డి అన్న కానీ, అదేవిధంగా ఆదర్శ అన్న కానీ యువకులు ఇప్పుడు మాకంటే స్పీడ్గా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ మేము గెలిపించుకొని రేపు ముందర వచ్చే మళ్ళీ ఎలక్షన్లో ఎం కేసీఆర్ గారిని సీఎం చూడాలని అందరి లోపల కోరిక ఉంది. ప్రతి ఒక్క ఇంటికి పోతే కూడా అందరి లోపల కూడా ఎంతో ఉత్సాహంతో ఇప్పుడు కాంగ్రెస్ బాకీ కార్డులు ఇవ్వకముందే వాళ్ళు చెప్తా ఉన్నారు, తులం బంగారం ఇస్తలేడు, రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు, నాలుగు వేలు ఇస్తలేరు అని ప్రజలే చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజల్లో మంచి ఆదరణ ఉన్నది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకొని బాలన చెప్పినట్టు ప్రతి ఒక్కరు కోఆర్డినేషన్ చేసుకొని అందరి సమాన అందరి కూడా సమన్యాయం చేసుకుంటూ అందరినీ కలుపుకొని ఈ యొక్క Gaddapotharam Municipal మీద జెండా ఎగరేయడానికి అందరం కూడా కంకణబద్దులై ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
సో ఇది ఓవరాల్గా Gaddapotharam మున్సిపాలిటీలో బీఆర్ఎస్ నాయకుల ఎన్నికల ప్రచారం మొదలైందనుకోవచ్చు. ఈరోజు రిజర్వేషన్లు ఖరారు కానున్న నేపథ్యంలో నియోజకవర్గంలో మొట్టమొదటి మున్సిపాలిటీలో మొట్టమొదటిసారిగా బీఆర్ఎస్ నాయకులు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా Gaddapotharam మున్సిపాలిటీలో బీఆర్ఎస్ జెండా ఎగరటం ఖాయమని చెప్పి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న బాలరెడ్డితో పాటు ముఖ్య నాయకులు ఎవరైతే చెప్తూ ఉన్న మాటలు. వీడియో జర్నలిస్ట్ జానీతో Gopikrishna, news sixteen, Gaddapotharam municipality నుంచి.